హలో అందరికీ, ఈ వీడియోలో మాకు ఒక చిన్న కిటీ పార్టీ క్యాటరింగ్ ఆర్డర్ వచ్చింది ఒక టెన్ మెంబర్స్కి. సో మా ఎక్స్పీరియన్స్ అండ్ రెసిపీస్ షేర్ చేసుకుంటాం. ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాం. పన్నీర్ కర్రీకి కావాల్సిన మసాలాస్ అన్నీ ఫ్రై చేసుకుని అలా పెట్టుకున్నాం. నాకైతే చాలా ఆఫీస్ వర్క్ ఉంది. At the same time Shanvi చూడండి ఎంత త్వరగా లేచిపోయిందో. అండ్ అసలు పవర్ కూడా లేదు. ఇవన్నీ పెద్ద ఛాలెంజెస్ కింద ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ మేము సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాము. దానికి పప్పు పప్పును కుక్కర్లో వేసేసుకోవాలి ఫస్టే. దాని తర్వాత అది అయ్యాక మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. కారం, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు రసం అండ్ వేస్ వాటర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో మనం సాంబార్ మసాలా అండ్ కరివేపాకు వేసేసుకోవాలి. ఇది సైడ్కి పెట్టేసాము, అసలే టైం లేదు కదా. సో బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాం. ఈ లోపు మసాలా అన్నీ వేసుకొని ఆనియన్ అండ్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఇది కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర వేసేసుకోవాలి. కొం ఇదంతా ఫ్రై అయ్యాక తగినంత సాల్ట్ అండ్ మనము ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. టైం లేదని చెప్పాను కదా, నేను హాట్ వాటర్ వేసేసుకొని అప్పుడు మూత పెట్టేశాను. ఈలోపు సాంబార్లోకి పోపు రెడీ చేసేసాము. అండ్ ఇంకొకటి మనకి వెజ్ మంచూరియా కూడా ఉంది కాబట్టి వెజ్ మంచూరియా కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. క్యాబేజ్ క్యాబేజ్ చిన్నగా కట్ చేసుకొని అందులో chicken masala, salt, vinegar and soya sauce వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మైదా అండ్ కార్న్ఫ్లవర్స్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా ఫ్రై అయ్యాక మనం వెజ్ మంచూరియా బాల్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. అండ్ టైం లేదు, అందుకే పన్నీర్ కర్రీ షూట్ చేయలేదు. కడాయి పెట్టుకొని అందులో కరివేపాకు, ఆనియన్, క్యాప్సికమ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక కొంచెం చికెన్ మసాలా అండ్ కారం వేసుకొని మిక్స్ చేసి కర్డ్ వేసుకోవాలి. అండ్ మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్ మంచూరియా బాల్స్ వేసుకుంటే వెజ్ మంచూరియా రెడీ. అండ్ మన మెనూలో టమాటా పచ్చడి కూడా ఉంది. అసలైన ట్విస్ట్ ఇదే అండి. అసలు పవర్ లేదు ఆ రోజు. నాకైతే బాగా టెన్షన్ వచ్చింది. కాకపోతే అమ్మ ఎక్స్పర్ట్ కాబట్టి ఆమె కూల్గా ఉండి మంచిగా టమాటా పచ్చడి ఇలా దంచింది. అండ్ పన్నీర్ కర్రీ కూడా నేను ముందు చూపించా కదా, మసాలా ప్రిపేర్ చేసుకున్నాం, మిక్సీ చేయడానికి పవర్ లేదు. అది కూడా డిఫరెంట్ రెసిపీతో బాగా చేసింది, లైక్ మిక్సీలో వేయకుండా.
టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఎంత టెన్షన్ పడ్డానో అంత బాగుంది. అండ్ నేను ఏదో మాస్టర్ షెఫ్లో జడ్జ్ లాగా అన్నీ టేస్ట్ చేసేసి రివ్యూస్ ఇచ్చేస్తున్నాను అమ్మకి. ప్రతి డిష్ చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ మంచి రివ్యూస్ ఇచ్చారు. మెల్లగా మన క్యాటరింగ్ సర్వీసెస్ గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ మెల్లగా మన వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా కావాలి.